ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ముఖ్యమంత్రిపై సస్పెన్షన్ వేటు, EC సంచలన నిర్ణయం. ఎన్నికల ఎన్నికల ఫలితాలు అయితే కనుక తెలుసుకునే సమయంలో అయితే కనుక EC మరో సంచలన నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్పై వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది. మీరు మిస్ అవ్వకుండా ముందుగానే ప్రతి అప్డేటు తెలుసుకోవచ్చు. అలా ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. కొద్ది రోజుల్లో ఎన్నికల ఫలితాలు విడుదలవబోతున్న వేళ అయితే కనుక ఎన్నికల కమిషన్ ఆఫ్ ఇండియా మరొక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఒడిశాలో ఎన్నికల వేళ సంచలన పరిణామం చోటు చేసుకుంది. చివరి దశ ఎన్నికలకు ముందు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ ప్రత్యేక కార్యదర్శి డిఎస్ కూటేపై ఎన్నికల సంఘం కఠిన చర్యలు తీసుకుంది. ఎన్నికల నిర్వహణలో అనవసరంగా జోక్యం చేసుకున్నందుకు సిఈసి అయితే కనుక ఆయన్ని సస్పెండ్ చేసింది. అదే సమయంలో మెడికల్ లీవ్లో ఉన్న మరో ఐపీఎస్ అధికారి ఆశీష్ సింగ్ ఐజీని కూడా గురువారంలోగా మెడికల్ బోర్డు ముందు హాజరు కావాలని EC కోరింది. సో ఒడిశాలో అయితే కనుక చివరి దశ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇక నవీన్ ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ ప్రత్యేక కార్యదర్శి అయిన డిఎస్ కుటేపై ఎన్నికల సంఘం అయితే కనుక సస్పెన్షన్ విధించింది. ఎందుకు కారణం చూసినట్లయితే ఎన్నికల నిర్వహణలో ఆయన అయితే కనుక అనవసరంగా జోక్యం చేసుకుంటున్నారని చెప్తున్నారు. అందుకని చెప్పి సిఏసీ అయితే ఈ సంచలన నిర్ణయం తీసుకొని ఎన్నికల సమయంలో ఆయన అయితే సస్పెండ్ చేసింది. ఇక మెడికల్ లీవ్లో ఉన్న ఐపీఎస్ అధికారి ఆశీష్ సింగ్ ఐజీని కూడా గురువారంలోగా మెడికల్ బోర్డు ముందు హాజరు కావాలని అయితే సూచన చేసింది ఎన్నికల కమిషన్.